164 మందితో అధికారంలోకి వచ్చామనే ఆనందం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి లేదు, కూటమి పార్టీలకు లేదు. మనకు సొంతంగా 134 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనే ధైర్యం టీడీపీకి లేదు, చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఆ ధైర్యం చంద్రబాబు గారికి లేదు, ఆ ఆనందం వాళ్ళలో లేదు. అండ్ 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం, నాలుగోసారి ముఖ్యమంత్రి, ఈ టర్మ్ పూర్తి చేసుకుంటే 19 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినట్లు ఈ టర్మ్ కంప్లీట్ అయిపోతే ఇప్పటికి 15 ఏళ్ళు అయింది చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగా చేసి, 15వ సంవత్సరం మొత్తం కలుపుకుంటే. అయినా కూడా తమ పార్టీతో పొత్తు లేకపోతే కనీసం తాను పోటీ చేసినటువంటి నియోజకవర్గంలో కూడా గెలవలేని పరిస్థితుల్లో ఉండే జనసేన పార్టీని, దాని అధ్యక్షుడిని చూసి చంద్రబాబు నాయుడు గారు కూడా భయపడుతూ ఉండడం, అడుగులు వెనక్కి వేస్తూ ఉండడం తెలుగుదేశం పార్టీ క్యాడర్ను కూడా తీవ్రంగా నిరుత్సాహానికి అయితే గురి చేస్తూ ఉంది. తీవ్ర అసంతృప్తి వాళ్ళలో నెలకొనడానికి ఇది ఖచ్చితంగా కారణమవుతూ ఉంది. వాళ్ళ మధ్య ఈ చర్చ జరుగుతూ ఉంది కూడా. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్సే తీసుకోండి, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి అని కొందరు డిమాండ్ చేస్తే, కొందరు అడిగితే, డిమాండ్ ఇన్ the sense వాళ్ళ ఇంట్రెస్ట్ను వాళ్ళు బయట పెడితే జనసేన పార్టీ వైపు నుంచి విపరీతమైన బూతులు వచ్చాయి. విపరీతమైన బూతులు. కొందరు నాయకులు వీడియోలు రిలీజ్ చేశారు, కొందరు పేరెన్నికన్న అకౌంట్ రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చారు. చివరికి ఏమైంది? చంద్రబాబు నాయుడు గారి నుంచి స్పష్టమైన ఆదేశాలు వెళ్ళాయి టీడీపీ వాళ్ళకు, మీరు నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా అని ఆ ముచ్చటే తీసుకురాకండి, చర్చల ద్వారానే ఏదైనా మాట్లాడుకుందాం, మీరు ఆ ప్రస్తావన తీసుకురాకండి అని స్ట్రిక్ట్ ఆదేశాలు టీడీపీ వాళ్ళకి వెళ్ళాయి. సరే, బాగానే ఉంది, నారా లోకేష్ డిప్యూటీ సీఎంగా మేము మాట్లాడాం. మరి అటువైపు జనసేన వైపు నుండి పేరెన్నికన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు, పేరెన్నికన్న నాయకులు వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఏమని? నారా లోకేష్ డిప్యూటీ సీఎం ఇస్తే మా అధినేతకు సీఎం ఇవ్వండి, చంద్రబాబు గారిని ఎక్కడికైనా కేంద్ర మంత్రిగాను ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గాను పంపించేయండి, మాకు ఇవ్వండి అంటున్నారు, సీఎం మాకు కావాలి అని. మరికొందరు ఢిల్లీ నుంచి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జనసేన అధ్యక్షుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఇదైతే పక్కా మరికొన్ని రోజుల్లో అని ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. కాబోయే ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు అని చెప్పి టీడీపీ జనసేన సోషల్ మీడియా వాళ్ళు తీవ్రంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ డిప్యూటీ సీఎం అనే ప్రచారాన్ని తక్షణం ఆపండి అని చంద్రబాబు గారి నుంచి ఆదేశాలు వస్తే, మరి ఈ జనసేన వాళ్ళు చేసే ఈ ప్రచారాన్ని ఆపండి అని ఆ పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి నుంచి వాళ్ళ నాయకులకు కేడర్కి ఆదేశాలు ఎందుకు వెళ్ళడం లేదు అని టీడీపీ సోషల్ మీడియా సూటిగానే ప్రశ్నిస్తూ ఉంది. మా అధినేత నుంచి వచ్చాయి, మీరు ఆగండి అని. మరి మీరెందుకు మీ కేడర్కి చెప్పరు? 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఎక్కడ? మరి కొన్ని రోజులు ముఖ్యమంత్రి ఎక్కడ? మీరు ముఖ్యమంత్రి, లోకేష్ ఉప ముఖ్యమంత్రి, చంద్రబాబు గారు దిగిపోతున్నారా? మీ నాయకులు వీడియోలు రిలీజ్ చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? ఏదో వినడానికి సమ్మగా ఉందని ఎంజాయ్ చేస్తున్నారా అని టీడీపీ సోషల్ మీడియా అయితే సూటిగానే జనసేన అధ్యక్షుడి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. పాయింట్ వ్యాలిడే కదా. లోకేష్ డిప్యూటీ సీఎం ప్రచారాన్ని ఆపండి అని చంద్రబాబు సార్ చెప్పినప్పుడు, నేను ముఖ్యమంత్రి అవుతాను అని మీరు చేస్తున్న ప్రచారాన్ని ఆపండి అని చెప్పి జనసేన అధ్యక్షుడు చెప్పాలిగా. అదే చెప్పాను ఆయనకి, ఇవన్నీ సమ్మగా ఉంటాయి వినడానికి. ఎప్పుడో మళ్ళీ సమయం సందర్భం లేకుండా ఏదో దీనికి సంబంధించి ఏడో నాలుగు ఆవేశంగా నాలుగు మాటలు మాట్లాడతారు. వీళ్ళు ఈ స్థాయిలో ప్రచారం చేస్తున్నారు, మరి వీళ్ళెందుకు ఆపరు? ఆపమని ఎందుకు చెప్పాడు ఆయన? ఆయన ఎప్పుడూ చెప్పడు. ఆయన వాళ్ళ అభిమానులకి ఏ విషయం మీద ఎప్పుడూ చెప్పరు. మళ్ళీ ఆయన అప్పుడప్పుడు అసహన పడుతున్న టాస్క్ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అభిమానుల మీద అసహన పడుతున్నట్లు ఒక టాస్క్ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఇదే అంటూ ఉన్నారు, చంద్రబాబు సార్ చేసిన పని మీరెందుకు చేయరు అని. ఏ మాటకు ఆ మాట కానీ ముఖ్యమంత్రి కావాలంటే 175 నియోజకవర్గాలు పోటీ చేసి 88 సీట్లు గెలవాలి అన్న స్పృహ కొందరికి ఉన్నట్లు లేదు. కనీసం 175 నియోజకవర్గాలు పోటీ చేసే అభ్యర్థులు జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా 175 పేర్లు చెబుతారు నియోజకవర్గానికి ఒక పేరు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఆ చంద్రబాబు సార్ ఏదో భయపడుతున్నట్టున్నారు, ఆ టీడీపీ వాళ్ళు ఏదో భయపడి ఈయనను మోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. భయపడి అంటే నేను చెప్పినట్లే మళ్ళీ చాలాసార్లు ఒంటరిగా జగన్ ఎదుర్కోలేరు, వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఏం కష్టాలు వచ్చినాయి అబ్బా వీళ్ళకి, సీరియస్లీ నిజంగా టీడీపీ వాళ్ళ కష్టాలు మామూలుగా లేవు.